Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. మరి దేవాది దేవుడు మీ అందరికీ చక్కగా ఉంచి మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు మంచి ఆ యొక్క దీవెనలతో మీ అందరికీ ఆ గృహంలో నింపుచున్నాడని నమ్ముచున్నాం, ప్రార్థన చేయుచున్నాం. దేవుడు ఆశీర్వాదము ప్రతి బిడ్డలకి మరి ప్రతి ఒక్క గృహంలో ఉండునుగాక. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట మనం కొంతసేపు మరి దేవునితో మరి ఆ దేవుని ఇచ్చిన వాక్యముతో మనము ఏకీభవిద్దాం. హల్లెలూయా. క్రీస్తు నిమిత్తము శ్రమలు. హల్లెలూయా. క్రీస్తు నిమిత్తము కలిగే శ్రమలు మనకి ఈ లోకంలో చాలా ఉన్నాయి. మనం దేవుని సువార్త చేసినప్పుడు చాలా ప్రాబ్లమ్స్, మరి దేవుని మాటలు మాట్లాడినప్పుడు చాలా అగ్నెస్ట్ మాటలు. హల్లెలూయా. మరి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఈ దినము మనము ఎదుర్కొంటున్నాం. హల్లెలూయా. మన ఎదురుగా వస్తున్నాయి. మరి దేవుడు ఈ దినము మన అందరితో మాట్లాడుచున్న మాటలు మరి కొన్ని డైరెక్ట్ గా మనతో దేవుడు మాట్లాడిన మాటలు, మరి ఒక్కొక్క వచనము చాలా ఇంపార్టెంట్ వచనములు. మరి దేవుడు మీ అందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాం. మరొకసారి మనందరికీ దేవుడు ఇచ్చిన వాక్యంకి దేవాది దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించినాం. హల్లెలూయా. క్రీస్తు నిమిత్తం కలిగే శ్రమలు. హల్లెలూయా. దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడు? మనకి శ్రమలు వచ్చినప్పుడు, మరి మనకి బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, దేవుని నామములో, దేవుని పనిలో, దేవుని యొక్క కార్యములు చేసినప్పుడు మనకి చాలా కష్టాలు వచ్చినప్పుడు మనమేమో భయపడుచుంటాం. హల్లెలూయా. ఈ యొక్క లోకంలో ఉన్నాం కాబట్టి, ఈ యొక్క మా ప్రాంతంలో ఉన్నాం కాబట్టి, అన్యుల మధ్యలో ఉన్నాం కాబట్టి చాలా కొన్నిసార్లు చాలా భయము ఉంటుంది. అయితే వచనము దేవుడిచ్చిన వచనము చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఈ వచనాలు బట్టే మనము ముందుకు నడవడానికి మనకి అవకాశం దొరుకుతుంది, ధైర్యం దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. ముందుకి మన యొక్క గొప్ప ఆ శక్తితో మనము ముందుకు నడుస్తున్నాం అన్నమాట. హల్లెలూయా. మరి దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడు? హల్లెలూయా. ఉంటాడని ఒక ప్రశ్న ఉన్నది. ఈ యొక్క మాటలో లేఖనములు నెరవేర్చబడాలని. హల్లెలూయా. మనము చేసిన పనుల్లో, మనము చేస్తున్న కార్యముల్లో కొన్నిసార్లు మనకి ఇబ్బందులు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఊరుకుంటాడు, మనకి సహాయం ఎందుకు చేయడం లేదంటే మనకి అతను చూస్తున్నాడు, మనిషి ఎంత ధైర్యముగా ఉన్నాడు, ఎంత నాలో బలముగా ఉన్నాడని. ఒక్కొక్కసారి ఏం చేస్తాడు దేవుడు అంటే లేఖనాలు నెరవేర్చబడాలని దేవుడు ఊరుకుంటాడు. హల్లెలూయా. ఊరుకోనే మౌనముగా ఉంటాడు అన్నమాట. అప్పుడు మరి లోకము ద్వేషిస్తుందని, శ్రమలు కలుగుతాయని ముందే దేవుడు మనకి చెప్పినాడు. హల్లెలూయా. ఆయన ముందే చెప్పాడు కనుక మనము మరి లేఖనములు నెరవేర్చబడాలని దేవుడు కొంతసేపు చూస్తాడు. హల్లెలూయా. ఇక్కడ మత్తయి గ్రంథములో ఒక వచనం ఉన్నది, మనం చూసుకుందాం. హల్లెలూయా. మత్తయి గ్రంథము 24వ అధ్యాయము 9వ వచనము నేను చదువుతున్నాను. మత్తయి గ్రంథము 24వ అధ్యాయము 9వ వచనము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నారు? అప్పుడు జనులు శ్రమల పాలు చేసి చంపెదరు అండి. చావు అంటే భయం అవుతుంది మనిషికి. చావు అంటే పరిగెట్టి పారిపోతాం, ఏ నాకు వద్దు ఈ సువార్త అనేసి. చాలా మంది ఇలాగ ఉన్నారు. కొద్దిగా ఒక రెండు మూడు మనకి యేసు నామములో సువార్త ప్రకటించినప్పుడు చాలా మంది మనకి వ్యతిరేకంగా వచ్చినప్పుడు చాలా మంది యొక్క సువార్త విడిచిపెట్టి వెళ్ళిన వారు కూడా ఉన్నారు ఈ లోకంలో. హల్లెలూయా. అయితే దేవుడు ముందే మనకి, ఈ దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడంటే లేఖనములు నెరవేర్చడానికి. హల్లెలూయా. మనము స్ట్రాంగ్ గా ఉండాలని. లోకము ద్వేషిస్తుంది, శ్రమలు కలుగుతాయి లోకములో. హల్లెలూయా. మరి ఆయన ముందే చెప్పాడు కనుక ఇక్కడేమంటున్నాడు? అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. హల్లెలూయా. చాలా చక్కని మాట ఇది. సకల జనములు బట్టి మనం ద్వేషించబడతాము ఒక్కొక్కసారి. హల్లెలూయా. కొడతారు, చాలా ప్రాంతాల్లో అవుతున్నాయి, చాలా సిటీల్లో మరి గ్రామాల్లో ఈ యొక్క ప్రాబ్లం జరుగుతుంది. అయితే ఈ మాటకు బట్టి దేవుడు మనకు ముందే ఇవన్నీ జరగకపోయిన ముందే మనకి దేవుడు ఏమన్నాడు? ఆయన ముందే చెప్పాడు కనుక ఇవన్నీ జరుగుతాయని ఏమన్నాడు? అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమలు పడతారు, శ్రమలు పెడతారు, నీకు కొడతారు, చంపడానికి వస్తారు, చంపుతారు కూడా. హల్లెలూయా. ప్రాణము ఇప్పుడు వెళ్ళినా 80 సంవత్సరముల తర్వాత వెళ్ళినా ఒకేసారి వెళ్తాది. దానికన్నా ముందు ఏమంటే దేవుని యొక్క నిర్ణయం ఏదో అది తప్పకుండా మన జీవితంలో జరుగుతుంది. ఆ నిర్ణయం ఎలాంటిదంటే దేవుడు మనకు ఒక ప్రొటెక్ట్ మనం చేస్తున్నాడు, దేవుడు వాక్యముతో మనకు బలపరుచుతున్నాడు. ముందే నేను చెప్తున్నాను, మీరు సువార్తకు వచ్చిన ముందు నేను ఈ యొక్క మాటలు చెప్పినానని మీరు జ్ఞాపకం ఉంచుకోండి అన్నారు. హల్లెలూయా. లోకము ద్వేషిస్తుంది, శ్రమల పాలు చేస్తుంది. అంటే అనుభవించాలి, నువ్వు అనుభవించాలని దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. ఎందుకు మరి దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడంటే మనము అనుభవించి ఆ యొక్క ముందుకు నడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకంటే ముందే వాక్యం చెప్తా అతను. మరి ఏంటంటే లేఖనములు నెరవేర్చబడాలి. యేసయ్య మనకు చెప్పిన డైరెక్ట్ మాట ఇది. హల్లెలూయా. మరి రెండోది, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి మనము. హల్లెలూయా. దేవుని సువార్తలో ఆయన బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. సువార్త అని కాదు, దేవుని ప్రకటించినప్పుడు మనము విశ్వాసులైన, ఇది అందరి కోసం ఈ వాక్యము, విశ్వాసులైనా సేవకులైనా ఎవరైనా మరేమంటే ఆయనను బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా. మనకంటే ముందే ఆయన ద్వేషింపబడ్డాడు. మనము ఈ లోకములో మనకి జరిగిన శ్రమల ముందే దేవుడు యేసయ్య శ్రమ పడ్డాడు. హల్లెలూయా.
యేసయ్య శ్రమ పడి, ఎంత శ్రమ పడిన తర్వాత మనకి కొన్ని సంవత్సరాల తర్వాత మనము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆ మాట ఇప్పుడు కూడా మనము అది మనం ముందుకు నడిపిస్తున్నాము, జరుగుతుంది, జరగబోతున్నాయి. హల్లెలూయా. అందుకంటే మనకంటే ముందే ఆయన ద్వేషింపబడ్డాడు. ఆయన వాటిని భరించి, ఆయన అన్నిటినీ భరించి మన శ్రమలలో మరి జ్ఞాపకము తెచ్చుకోవడానికి. హల్లెలూయా. మన శ్రమలలో మనం జ్ఞాపకం తెచ్చుకోవడానికి దేవునితో మనం ఎలాగుండాలి. హల్లెలూయా. అతనేమన్నాడు? ఆయన బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం చూద్దాం ఇక్కడ. హల్లెలూయా. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. ఏమంటున్నాడు యేసయ్య? ఆయన బట్టి ధైర్యం తెచ్చుకోవాలని. అతను మనకి ఎందుకు దేవుడు మౌనముగా ఉంటాడు అంటే ఇదే కారణము. హల్లెలూయా. మనకి ధైర్యం ఇవ్వాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. మనం ధైర్యంగా ఈ లోకంలో నడవాలి, ధైర్యం ఎదురుగా సువార్త ప్రకటించాలి, సువార్తకు ముందు అడుగు మనం ముందెయ్యాలి. హల్లెలూయా. యేసయ్య అదే మనము ఒక్క అడుగు వేస్తే యేసయ్య 99 అడుగులు వేసేస్తాడు. హల్లెలూయా. అదే విధంగా నీకు అంటున్నాడు ఇక్కడ, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించారని మీరు ఎరుగుదురు. ద్వేషించారు కదా, కొట్టారు మనకి, యేసయ్య కొట్టారు, చెంప మీద కొట్టారు. మరి ఆ యొక్క ఆ కొరడాలతో కూడా చాలా హింసలు పడి ఉన్నాడు అతను. అందుగురిండే దేవుడు ముందే మనకి ఈ అలర్ట్ చేస్తున్నాడు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోవాలని. హల్లెలూయా. మరి మనకంటే ముందే ఆయన ద్వేషింపబడ్డాడని ఆయన వాటిని భరించి జయించాడు అతను. హల్లెలూయా. అలాగే మనము శ్రమలలో జ్ఞాపకం తెచ్చుకోవాలి. మన యేసయ్య, మన దేవాది దేవుడు ఇన్ని శ్రమలు ఎవరి గురించి? మన కోసం పడ్డాడు, సువార్త గురించి పడ్డాడు. కాబట్టి మనము కూడా ఈ లోకములో సువార్త చేసినప్పుడు మనకి శ్రమలు ఎదురుగా అయినప్పుడు మనము జడియక మనము ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోవాలని దేవాది దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అందుకు అంటాడు, విశ్వాసమునకు పరీక్ష సమయము కాబట్టి ఇది. మూడవది చూస్తాం, విశ్వాసమునకు సమస్య, మరి విశ్వాసమునకు పరీక్ష సమయము కాబట్టి ఇది. హల్లెలూయా. మనము ఇక్కడ దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడంటే మన విశ్వాసముకు పరీక్ష సమయం కాబట్టి. హల్లెలూయా. మన విశ్వాసం ఎలాంటిది? హల్లెలూయా. మనం దేవునితో పరీక్ష సమయంలో ఉపాధ్యాయులు మౌనముగా ఉంటారు. ఉపాధ్యాయుడు మౌనముగా ఉంటాడు నీ పరీక్ష వచ్చినప్పుడు. హల్లెలూయా. ఒంటరిగా పరీక్ష రాస్తావు, రిజల్ట్ అంతా ఎదురు అందరి ఎదుట మధ్యన వస్తది. హల్లెలూయా. అందరి మధ్యన నీకు రిజల్ట్ వస్తది. నువ్వు పరీక్ష రాసినప్పుడే ఒక్కడివే రాస్తున్నావు.
మట్టుగా రిజల్ట్ వచ్చినప్పుడు ఎంత సంతోషమో అందరి ఎదురుగా వచ్చినప్పుడు. దేవాది దేవుడు ఈ దినము నీకు జ్ఞాపకం పెడుతున్నాడు. హల్లెలూయా. పరీక్ష సమయంలో ఉపాధ్యాయుడు మౌనముగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా శ్రమలలో మౌనముగా ఉండి మరి తర్వాత మరి ప్రతిఫలం ఇస్తాడు. మనకు కూడా అలాగే దేవాది దేవుడు శ్రమలు మనం అనుభవించినప్పుడు దేవుడు మౌనముగా ఉంటున్నాడు. ఎందుకంటే మనకి ఒక గొప్ప రిజల్ట్ ఉన్నది ముందుకి. హల్లెలూయా. రాబోయే దినముల్లో గొప్ప రిజల్ట్ ఉన్నదని మరి ఇక్కడ ఉన్న భక్తులందరికీ దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తులు తన బిడ్డలందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే అంటాడు, ఎక్కడన్నాడు, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను మరి ఇక్కడ ద్వేషించానని మీరు ఎరుగుదురు కదా. మనం దేవుని గురించి తెలుసుకున్నాం కదా, యేసయ్య గురించి తెలుసుకున్నాం కాబట్టి, ఇన్ని శ్రమలు అతను భరించాడు కాబట్టి ఈ దినము మనము తెలుసుకోవాలి, మనము ముందుకెళ్ళాలి. మరి ఆ విశ్వాస పరీక్షలో మనము కూడా మరి రిజల్ట్ మనకు రావాలని మనం ఆశపడుచున్నాడు దేవుడు. హల్లెలూయా. మన కోసం. హల్లెలూయా. అని అంటాడు, ప్రేమ పరీక్ష సమయం కాబట్టి ఇది ప్రేమ యొక్క పరీక్ష కూడా ఇది సమయము. హల్లెలూయా. ఏమంటున్నా అంటే ఇక్కడ చూడండి, లూకా సువార్త 6వ అధ్యాయము 34 నేను చదువుతున్నాను. మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి కలుగును. హల్లెలూయా. ప్రేమ పరీక్ష సమయము ఇది. హల్లెలూయా. ఇక్కడ దేవుడు అంటాడు, మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును. హల్లెలూయా. మీకేమి లాభం? మనం ఒకరికి ఇచ్చిన తర్వాత చూస్తూనే ఉంటాం, ఎప్పుడు మాకు రిటర్న్ వచ్చేస్తుంది, ఎప్పుడు రిటర్న్ వచ్చేస్తుంది అని. ఇచ్చిన తర్వాత దేవుడు నీకు అధికముగా ధనం ఇచ్చాడంటే ఒకరికి నీవు హెల్ప్ చేయాలంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. ఒక్క మాట చాలు మనం జీవించడానికి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించేవారు. హల్లెలూయా. మనం ఒకరికి ఇచ్చిన తర్వాత ఎంత ఆశపడతామంటే అంత ఆశపడతాం, ఎంతవరకు నేను ఇచ్చాను కాబట్టి ఎంతవరకు నాకు రిటర్న్ ఇచ్చేయాలని. పరీక్షలో మరి ఎక్కడ నువ్వు పాస్ అవుతావు? ఇక్కడ అంటాడు ప్రేమకు పరీక్ష సమయము కాబట్టి ఇక్కడ ప్రేమకు నువ్వు ఇచ్చిన తర్వాత దాన్ని ఆశపడుచున్నావంటే అది వ్యర్థమే. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరెవరి యొద్ద మరలా పుచ్చుకునవలనని నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును. హల్లెలూయా. ఇదే విధంగా పరీక్ష మరి మన విశ్వాసానికి మాత్రమే కాక మన ప్రేమకు కూడా పరీక్ష. హల్లెలూయా. మన విశ్వాసముకే కాదు, ఇది ప్రేమ యొక్క, నువ్వెవరికి నువ్వు ఒకవేళ ఇచ్చావంటే నీ చేతులతో అలా నువ్వు ఎప్పుడు వచ్చిన వరకు అది ఆశపడకూడదని దేవుడు ఇక్కడ మాట్లాడు. వీలైతే ఎంతవరకు అయితే ఇయ్యు, లేకపోతే ఏం పర్వాలేదు. హల్లెలూయా. ఇచ్చిన తర్వాత దేవుడు నీకు పరీక్షించడానికే ఈ మాట చెప్తున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చాలా గమనించిన మాట ఇది. మనకి పరీక్షించాలనే దేవుడు పరీక్షకు సమయం కాబట్టి నీకు ఈ వచనంతో దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మన విశ్వాసానికి మాత్రమే కాక మన ప్రేమకి కూడా పరీక్ష. మరి శత్రువులను ప్రేమించు అంటున్నాడు. శత్రువులను ప్రేమించి మరి హింసించే వారి కోసము ప్రార్థన చేయి అంటున్నాడు.
దేవుడి యొక్క పరీక్ష, ఈ యొక్క ప్రేమ పరీక్ష ఇది. శత్రువుకు ప్రేమించడం అంటే ఇది ప్రేమ. హల్లెలూయా. శత్రువుకి ప్రేమించాలని, నీకు హింసించిన వారికి నువ్వు ప్రేమించడం అంటే ఇదే నీ పరీక్ష. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటారు ఇక్కడ, మరి నీకు ఏమి లాభం? అందుగురిండే ఆ యొక్క యేసు ప్రేమ మనము మరి పరులలో, మనుషులలో మనకి కనుపరచాలని ఈ యొక్క ప్రేమకు పరీక్ష సమయం కాబట్టి ఇది నువ్వు తెలుసుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటాడు ఇంకా ఇదే లూకా సువార్తలో ఆయన అడుగు జాడలో మరి ఆ నడవాలని ఆశపడుచున్నాడు. ఆయన అడుగు జాడలో మనం నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడనే ఈ ప్రశ్నలు మనకు ముందుకు పెట్టినాడు. అతని అడుగు జాడలో మనం నడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఇక్కడ హల్లెలూయా, ఒకటి పేతురు చివరిగా చూద్దాం. హల్లెలూయా. 1 పేతురు మరి 2వ అధ్యాయము మరి 20వ వచనము నేను చదువుతున్నాను. హల్లెలూయా. ఇక్కడ తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు హింసించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. హల్లెలూయా. ఇందుకు మీరు పిలువబడితిరి. దేనికోసం పిలిచారు? ఆయన అడుగు జాడలో నడవాలని, ఆయన అడుగు జాడలో మనం నడవాలని మరి ఇక్కడ పిలవడం జరిగింది. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు, హల్లెలూయా. తప్పు చేసినప్పుడు దెబ్బలు తింటే ఏం లాభం? హల్లెలూయా. తప్పు చేయక, యేసయ్య తప్పు చేయక దెబ్బలు తిన్నాడు మన కోసం. హల్లెలూయా. ఇదేమంటారు, బాధ నుండి ఆయన మనకు ముందుగా మాదిరిగా కనుపరిచాడు. బాధలు అవన్నీ మనకు ముందుగా చూపెట్టాడు. అతనికి తప్పు లేని ఈ మనిషికి, అక్కడ ఉన్న మనుషులందరూ ఆ సిలువ దగ్గర నిలబడిన మనుషులు ఎంతో మంది మాట్లాడుకుని ఉండే, ఈ మనిషి ఏం తప్పు చేశాడు, ఇతనికి సిలువ మరణం జరుగుతుంది, ఇతనికి సిలువ వేయబడ్డారు, ఏం తప్పు చేస్తుంటాడని ప్రశ్నలు వచ్చుండొచ్చు. హల్లెలూయా. కానీ ఇక్కడ దేవుడు మనకు నేర్పించిన మాట, ఆయన అడుగు జాడలో మనం నడవాలి. అతను ఎలాగైతే నడవాలి, తప్పు చేయకంటే అతను ఆ యొక్క శ్రమ అనుభవించాడు. హల్లెలూయా. అదే విధముగా మనకు నేర్పించింది, బాధ నుండి ఆయన మనకు ముందుగా మాదిరిగా కనుపరిచాడు. ఆ మాదిరి మనము ఈ లోకానికి మరి చూపాలి అని దేవుడు ఇక్కడ మాట్లాడు. తప్పు చేసి నువ్వు దెబ్బలు తింటే అది అన్యాయమే, కానీ తప్పు చేయకంటే దెబ్బలు తిన్నప్పుడు మరి ఇక్కడ దేవుడు ఎలాగైతే యేసయ్య ఆ అనుభవం మాదిరి చూపెట్టాడో మనకి కూడా ఆయన అడుగు జాడలలో నడవాలని దేవుడు ఆశపడుచున్నాడు. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడంటే ఇలాంటివి మనకి నేర్పించాలని. హల్లెలూయా. వాక్యము చదివితే అని కాదు, వాక్యములో చదివి మనము అది అనుభవించాలి. హల్లెలూయా. అనుభవించినప్పుడే మనకి ఈ యొక్క దేవుడు మౌనముగా ఎందుకు ఉంటాడంటే ఆ పరీక్షలో మనము పాస్ అవ్వాలని, ఆ పరీక్షలో మనము చక్కగా ఉండవాలని, ఆ మరి లేఖనములు నెరవేర్చాలని. హల్లెలూయా.
లేఖనమును నెరవేర్చాలి, ఆయన బట్టి ధైర్యము తెచ్చుకోవాలని అతను ఆశపడుచున్నాడు. విశ్వాసమునకు పరీక్ష, హల్లెలూయా, పరీక్ష సమయం కాబట్టి ఇది మన విశ్వాసమును ఎలాగున్నాం అది పరీక్షకి ఆ యొక్క సమయం కాబట్టి హల్లెలూయా మనకి రిజల్ట్ తప్పకుండా ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. ప్రేమకు పరీక్ష సమయం కాబట్టి హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన అడుగు జాడలో మనం నడవాలని మరి దేవుడు ఎందుకు మౌనముగా ఉంటాడంటే ఇవే. హల్లెలూయా. మనము అతని అడుగు జాడలో నడాలి. హల్లెలూయా. అతని యొక్క ప్రేమ మనము పంచాలి. మనము ఎలాగైతే మనకి మనమే ప్రేమించుకుంటున్నామో ఇతరులకు కూడా అలాగే ప్రేమించాలని దేవుడు ఆశపడుచున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇద్దరు దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తు నిమిత్తము కలిగే నీ శ్రమలు చాలా వస్తాయి నీకు. యేసు ప్రభుకు నమ్మిన వారికి ఎక్కువగా ఎక్కువగా శ్రమలు ఉంటాయి. అయితే ఆ శ్రమలు ఎలాంటివి? హల్లెలూయా. భయంకరంగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు, ఏదైనా ఒక శ్రమే. జడిసిపోయి ఎంతో మంది వెనక్కి తిరిగిపోయారు. అది కాదు, ముందుకు నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ వాక్యములతో దేవుడు బలపరుచుతున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడు? దేవుడు అన్ని చేశాడు కాబట్టి మనకు నేర్పించడానికి వాక్యములతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడిన మాటలువే. హల్లెలూయా. మనం లేఖనములు నెరవేర్చాలి, ఆయనను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. విశ్వాసంలో పరీక్ష సమయము కాబట్టి మరి నడవాలి. హల్లెలూయా. ప్రేమకు పరీక్ష సమయము కాబట్టి మనము ముందుకి మరి మనము ఇంకా ఇతరులకు ప్రేమించాలని, మరి ఆ యొక్క మరి నీకు హాని చేసిన మనుషులకు నువ్వు ప్రేమించాలని మరి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన అడుగుజాడలో నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుగుండే దేవుని చిత్త ప్రకారముగా మరి బాధపడువారు సత్ప్రవర్తన గలవారై మరి నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోనవలెను. హల్లెలూయా. 1 పేతురు మనము 4:19 వాక్యములు మనము చూడగలం. హల్లెలూయా. ఇదేమన్నాడు? తమ ఆత్మలను అప్పగించుకోవలెను. హల్లెలూయా. ఈ యొక్క భయము లేక మనము దేవుని ముందుకి, దేవుడు మనకి ముందుకు నడిపించాలని మనం ఆశపడుతున్నాం. ఈ లేఖనాలు బట్టి మనము దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడంటే ఈ యొక్క ఆ మాటలు బట్టి మనకి ఉన్నది ఆ యొక్క పరలోక రాజ్యములో ఏదైతే మనకి ఏర్పాటు చేస్తున్నాడో అది తప్పకుండా మనకి దొరుకుతుంది. హల్లెలూయా. ఇది పొల్లు కాదు. దేవుని వాక్యం ప్రకారంగా మనం నడిచి దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడంటే మనం ఈ కార్యములు ముందుకు నడిపించాలని తర్వాత మాట్లాడుతూనే ఉంటాడు. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు మీ అందరితో. హల్లెలూయా. దేవాది దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించునుగాక. ఈ వాక్యంతో మరొకసారి మనం కలుసుకునేటకు మరి ఈ యొక్క చిన్న వాక్యంతో మరి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దీవించునుగాక. హల్లెలూయా. మరి చిన్న ప్రార్థన చేసుకుంటాం. హల్లెలూయా. దేవాది దేవా, నీకు వందనాలు చెల్లించున్నాం తండ్రి. యేసయ్యా, దేవుడు ఎందుకు మౌనముగా ఉన్నావు, నువ్వెందుకు మౌనముగా ఉంటావంటే తండ్రి, మేము నీ యొక్క లేఖనములు తండ్రి నెరవేర్చబడాలని తండ్రి, ఆయనను బట్టి ధైర్యము తెచ్చుకోవాలని తండ్రి. తండ్రి విశ్వాసమునకు పరీక్ష సమయము కాబట్టి తండ్రి, ప్రేమకు పరీక్ష సమయము కాబట్టి తండ్రి, ఆయన అడుగుజాడలలో మేము నడవాలని తండ్రి స్తోత్రం. మేము నడవాలి నీ యొక్క అడుగుజాడల్లో, మీ యొక్క ప్రేమ మేము పొందుకోవాలి తండ్రి. నీ బిడ్డలందరికీ తో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నీ కార్యములు బయలుపరచు, ప్రతి సమయము నీ కార్యములతో విడుదల చేయి. ఇదిగో అనారోగ్యం ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయి. ఇదిగో తండ్రి నీ యొక్క ప్రేమ బిడ్డలకు నువ్వు దయచేయి. ప్రతి బిడ్డలతో నువ్వు మాట్లాడు. ఈ వాక్యంతో బిడ్డలందరికీ బలపరుచుతావని నన్ను కూడా నువ్వు వాడుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మరి నూతన వాక్యంతో మరి కలుద్దాం. మరి మీ అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును. God bless you.